Hi friends, welcome back to Sharmila Sekhar. రేపటి కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక మీటింగ్లు అయితే జరుగుతూ ఉంటుంది కదా, ఇక మను అయితే రాడనమాట. ఇక ఫణీంద్ర కూడా అనేసి అంటూ ఉంటాడు, మను ఎందుకు రాలేదో ఫోన్ చేసి కనుక్కో, లేకపోతే నువ్వే వెళ్ళి తీసుకురా అంటే, నేనా ఎందుకు నాన్న అంటే, మరి నువ్వేగా ఇప్పుడు చేసింది, లాస్ట్ టైం కూడా తన చేతికి గాయం అయ్యింది కదా, మీటింగ్ మధ్యలో వెళ్ళిపోయాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళి తీసుకురా అనేసి అంటూ ఉంటే ఇక సరే అని చెప్పేసి శైలేంద్ర బయటకు అయితే వస్తారు. ఈ శైలేంద్ర వెళ్తున్నాడు అసలే ఏం చేస్తాడు ఏమో అని చెప్పేసి ఇక బయట కొట్టిచ్చా నేను అనవసరంగా కదిలించానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే మను అయితే వస్తూ ఉంటాడు. ఇక వచ్చినప్పుడు నీకోసమే వస్తున్నాను, నువ్వు మొన్న కూడా పేరెంట్స్ వీళ్ళంతా అమ్మ నాన్న మీ ఫాదరు అనేసి అందరూ అడుగుతూ ఉంటే వెంటనే వచ్చేసావు కదా, ఈరోజు కూడా మీటింగ్ అయితే జరిగింది, స్టూడెంట్స్ అందరూ కూడా పేరెంట్స్ మీటింగ్కి అందరు పేరెంట్స్ కూడా వస్తున్నారు, ఇక మీరు కూడా ఉంటే బాగుండు అనేసి అందరూ అడిగారు, ఎందుకంటే మీరు కూడా వన్ ఆఫ్ the director కదా అని చెప్పేసి. ఇక శైలేంద్ర కావాలనే మంచిగా ముందు మాట్లాడి సరే రండి వెళ్దాము మీకోసమే వస్తున్నానని తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటే ఇక మధ్యలో వెళ్ళేటప్పుడే అడుగుతారు, బ్రదర్ నేను అడిగిన విషయం ఏమైంది, ఎవరు మీ డాడీ నీకు తెలుసా అని మళ్ళీ లేపుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అటు ఇటు చూసి ఒక్క దెబ్బ అయితే కొట్టేస్తాడు చంప మీద. ఇంకొకసారి కనుక ఈ టాపిక్ నా దగ్గర తీసుకొస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు, ఇప్పుడు ఒక్క దెబ్బతోనే వదిలిపెడుతున్నాను అనగానే ఇక చంప చెల్లు అని పెట్టేస్తుంది. ఇక లోపలికి వెళ్ళి కూర్చోగానే ఇక అందరూ కూడా ఇక మాట్లాడుతూ ఉంటే మంచిగా ఉంది, ఇక ఆ కార్యక్రమాలన్నీ అరేంజ్ చేయండి అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక శైలేంద్ర వచ్చి కూర్చొని ఏమైందిరా చెంపకి అనేసి అంటే ఏం లేదు డాడ్ అని చెప్పేసి ఫణీంద్రతో చెప్తూ ఉంటాడు. నీ అంత చూస్తాను, రేపు పేరెంట్స్ మీటింగ్లో నీ పరువు ఎలా తీస్తానో చూడు, నన్ను ఇంత దెబ్బ కొడతావా అని చెప్పేసి అనగానే ఏమైంది ఆ శైలేంద్ర మళ్ళీ ఏమన్నా తప్పుగా మాట్లాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ప్రతిసారి నేను మౌనంగా ఉంటానని అనుకోవడం తన భ్రమ అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట మను. ఇక మహేంద్ర అయితే వీళ్ళిద్దరి మధ్య ఎవరో ఉన్నారు అంటే అనుపమ మను గతం తెలుసుకోవాలి అన్నట్లుగా ఇక ఆ ప్రయత్నాలు అయితే సాగుతూ అయితే ఉంటాయి. ఇక్కడ ఏంజల్ ఏమో మనుకు ఫోన్ చేసి సారీ వస్తారు నా అపార్థం చేసుకోవద్దు, నేనే మిమ్మల్ని ఖచ్చితంగా తీసురమ్మని మొండి పట్టు పట్టాను, అందుకనే తను అలా చేసింది, తను తప్పేమి లేదు, మొత్తం నాదే తప్పు, విశ్వం మిమ్మల్ని చూస్తానన్నాడు అందుకని అలా చేశాను, నన్ను క్షమించవా సారీ అని చెప్పేసి ఏంజల్ ఇక మనునైతే అడుగుతుంది. ఇక దాంతో ఇందులో సారీలు ఎందుకులే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకేంటి అనేసి ఇక వీళ్ళు మాట్లాడుకుంటూ అయితే ఉంటారనమాట. అప్పుడే ఓల్డీ వచ్చేసి అడుగుతూ ఉంటుంది. ఇక ఓల్డీతో చెప్తాడనమాట, నేను అనుపమ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాను, తాతయ్య అని పిలవమన్నారు, ఎలా పిలుస్తాను ఓల్డీ అనేసి అంటే, విశ్వనాథం దగ్గరకు వెళ్ళావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునన్నట్లుగా అయితే చెప్తే, నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నాకెందుకు తెలియదు, అనుపమ వాళ్ళ నాన్నే కదా అని చెప్పేసి ఇక వీళ్ళంతా కూడా ఇట్లా ఉంటారనమాట. అసలు నిజానికి విశ్వనాథంకి ఓల్డ్కి మధ్య గతం కూడా మరి ఏదైనా ఉండిద్దేమో చూడాలి. అసలు అనుపమ ఎవరు ఆమె దగ్గర ఉంటుంది కదా పెద్దమ్మ అని, ఇక ఆ పెద్దమ్మ దగ్గరకి వెళ్ళి ఉండడానికి ఇంకా ఏమన్నా కారణాలు ఏమన్నా ఉండయేమో చూడాలి వాళ్ళ గతంలో కూడా. ఇక ఇట్లా అయితే సాగుతూ ఉంటుంది. ఇలా ఉన్న టైంలోనే ఇక వస్తారా అయితే ఇక జరిగిన విషయాలన్నిటినీ కూడా ఇక కాలేజీలో ప్రోగ్రామ్ మీటింగ్ ఉంది కదా, దానికోసం అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు అయితే రానే వస్తుంది. ఇక ఆ రోజులో కూడా పేరెంట్స్ అందరు రాగానే ఇక మీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇక మను కూడా కూర్చుంటాడు. రాననేసి అంటాడు, అసలు మీటింగ్కి రావాల్సిందే అని అంటే ఇక వచ్చి కూర్చుంటాడు. ఇక ఆ టైంలో ఇక శైలేంద్ర చేసిన ఒక చిన్న పని ఉంటుంది కదా, కావాలని ఇరికించడానికి మీటింగ్ అప్పుడు మీ నాన్న ఎవరు, మీడియా వీళ్ళందరినీ కూడా పిలుస్తారు కదా. ఇక అప్పుడు తను మను అయితే మంచిగా అందరికీ అర్థమయ్యేలాగా మంచిగా చెప్తాడనమాట. క్లాస్ లాగా అంటే డెమో లాగా ఇస్తాడు. ఇక దానికి అందరూ క్లాప్స్ కొడతారు. అప్పుడు మీడియా వాళ్ళు కూడా మీ ఫాదర్ నేమ్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక దానికి సమాధానం ఏమి చెప్పలేడు అనమాట. మీకు నాన్న లేరా, మీ అమ్మగారి పేరు ఏంటి అనగానే అనుపమ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ కోపంగా వెళ్ళిపోతే ఇక నెక్స్ట్ డే పేపర్లో కూడా తండ్రి పేరు చెప్ప.